హలో నమస్తే అండి. హలో హలో
హలో అన్నా నమస్తేనా.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
షాద్ నగర్ గ్రామం ఇట్యాల మండలం నగర్.
మా చెప్పండి అన్న.
నువ్వు రైతు బంధు రాలేదండి ఇంకా.
ఓకే.
అదే అప్పుడు వన్ డిసెంబర్లో ఎకరంలోకి వచ్చింది, అప్పుడు కొంతవరకు ఆగిపోయింది. మళ్ళీ మళ్ళీ వస్తా వస్తా అని చెప్పి ఇంతవరకు రాలేదు, చేయలేదు. అది ఇక్కడ రాలేదు. అదే వచ్చిన వచ్చిన మాకన్నా వేరే వాళ్ళకి పోయి ఇంత వచ్చింది అంత వచ్చింది అంటారు కానీ ఇక్కడ రాలేదు. అది వివరాలు ఏమని చెప్పాలని మీకు.
రైట్, thank you అండి. చూసిర్రు కదా తెలంగాణ ప్రజలారా. హలో
హలో
నమస్తే అండి.
sir, good evening sir.
Good evening అని చెప్పండి.
ఇది స్టూడెంట్స్ కి వైఫై ఎప్పటి నుంచి ఇస్తారు? దాని విధి విధానాలు ఎప్పటి నుంచి ఇస్తారు? వీళ్ళు ఇస్తారా ఇయ్యరా? అదొకటి. ఇంకా రైతు బంధు రాలే. ప్లస్ ఈ స్కూటీస్ ఇస్తున్నారు, దానికి విధి విధానాలు ఎప్పుడు ఇస్తారు? ఇస్తారా ఇయ్యరా? ఈ ఇప్పుడు ఇచ్చిన ప్రజా పాలన సర్టిఫికెట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కింద పైన ఎవరు రెస్పాన్సిబుల్ దానికి?
అవును.
ఆ మంత్రి ఎవరు? ఆ మంత్రి ఎందుకు రాజీనామా చేయడు? మనము లాస్ట్ టైం ఏదైనా మంత్రి తప్పు చేస్తే వాళ్ళని రాజీనామా చేసి అడిగేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఎందుకు అడగట్లే ఎవరు? ఈ పొన్నం ప్రభాకరు జర్నలిస్ట్ అని తిడితే ఏ జర్నలిస్ట్ ఏ ఛానల్ ఎందుకు అడగట్లేదు? వాళ్ళకు సెన్స్ లేదా? వాళ్ళు జర్నలిస్టులు కాదా? అంటే వాళ్ళని తిడితేనే తిట్టినట్ట? లాస్ట్ టైం అప్పుడు అడిగారు కదా వి సిక్స్ వాళ్ళందరూ జర్నలిస్టులు ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని.
అవును.
ఇప్పుడు అడిగారా వాళ్ళు? ఇప్పుడు అక్కడ మనం మేడారం వెళ్తున్నాం, అక్కడ ఏం సౌకర్యాలు ఉన్నాయి? మేము మొన్ననే లాస్ట్ వీక్ వెళ్ళేసి వచ్చాము, ఏమి లేవు అక్కడ, రోడ్ సరిగా లేవు, వాటర్ అయితే లేదు అసలు. మీరు అడగాలి, ఏ న్యూస్ ఛానల్ అయినా వ్యతిరేకంగానే ఉండాలి, ప్రభుత్వానికి ఆపోజిట్ అడగాలి, వాళ్ళని మొయ్యొద్దు ఎప్పుడు.
అవును.
ఇప్పుడు అక్కడ ఎవరో చనిపోయినారంట, జూపల్లియో ఎవరో చేస్తున్నారంట, ఎవరు ఎవరు రెస్పాన్సిబుల్? ఆయన వచ్చి బయట వచ్చి చెప్పాలి కదా, నేను కాదని చెప్పాలి ఆయన. చెప్పకపోతే మాలాంటి వాళ్ళు ఏమనుకుంటాము? నిజమే అనుకుంటాం కదా. దీని మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి చెప్పాలి, అందరినీ అందరిని ఎడ్యుకేట్ చేయాలి, ప్రాపర్ గా ఉండాలి, జర్నలిస్ట్ కింద ప్రాపర్ గా ఉండాలి, అంత ప్రభుత్వాన్ని మోసే విధంగా ఉండొద్దు. ఇప్పుడు నిజంగా రైతు బంధు రాలేదు, అడుగుతున్నారా? ఎవరన్నా అడుగుతున్నారా? ఏ ఛానల్ వాళ్ళు నన్ను అడుగుతున్నారా? ఉత్త ఇప్పుడు ఆ సర్టిఫికేట్స్ అన్ని కింద పడంగానే ఏదో గవర్నమెంట్ ఆఫీసర్ని సస్పెండ్ చేయగానే అది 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 పనితనం అనిపించుకోదు. అది అది రెస్పాన్సిబుల్ తీసుకోవాలి, పౌరుల శాఖ వాళ్ళు తీసుకుంటారా ఎవరు తీసుకుంటారో తీసుకోవాలి. సన్న బియ్యం ఇస్తున్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు? ఇంకా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు ముసలులకు పెన్షన్ పడింది. నిన్న ఒక ఆమె వచ్చి రెండు వేలు తీసుకొని పోతుంది అక్కడ. ఆమె అడుగుతుంది నాలుగు వేలు ఎందుకు రాలేదని అడుగుతుంది. ఎవరు రెస్పాన్సిబుల్ దానికి?
అంటే వాళ్ళు టైం ఇవ్వాలంటారన్నా కాంగ్రెస్ వాళ్ళు అందరూ.
ఎందుకు టైము నీకెందుకు? నీకెందుకు టైం ఎందుకు? మరి నువ్వు తీసుకునేది ఉండే, నేను ఇచ్చినప్పుడే వస్తాను అని నేను చెప్పేది ఉండే. కేసీఆర్ ఉన్నాక కేసీఆర్ ఇచ్చే రెండు వేలు నువ్వు ఇస్తున్నావు, నీకు ఆయనకి ఏం తేడా ఉంది? నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ కి నువ్వు డిఎస్సి వేస్తావు, మెగా డిఎస్సి వేస్తావా ఏవా? ఇప్పుడే చెప్పు నువ్వు. చేత కాదని చెప్పు, నేను ఎప్పుడు వేయాలో అప్పుడు వేస్తాను చెప్పు. అది చెప్పకుండా ఇది అయింది, ఇది అప్పు అయింది, ఏ అప్పు అప్పు కాకుండా ఎవరున్నా నువ్వు ఉన్నావా నేనున్నానా? రేవంత్ రెడ్డికి అప్పు లేదా? లేకపోతే ఏ మంత్రికి అప్పు లేదా? అందరికి అప్పులు ఉంటాయి అన్న. అప్పు చేస్తేనే ఎవరైనా బిల్డప్ అవుతారు, గ్రో అవుతారు.
అవును.
రియల్ ఎస్టేట్ అయితే మొత్తం డమాల్, ఏడ లేదు. ఎవడు కొన్న కొననీకే లేదు, అమ్ముకోనికే లేదు ఇప్పుడు పరిస్థితి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అండి విలేజ్లలో. కరెంటు డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ పోతుంది వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ పోతుంది వస్తుంది. చాలా అసౌకర్యంగా ఉన్నారు. మేము ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రభుత్వం అనేది ప్రజలందరికీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ ప్రజలలో చాలా పోయింది. అన్ని అన్ని పార్టీలలో ఇప్పుడు జనరల్ గా బీఆర్ఎస్ కానీ టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ అని కాదు, అందరిలో ఆ కాన్ఫిడెన్స్ అనేది లేదు. ఈ కళ్యాణ లక్ష్మి ఉంది, ఎప్పటి నుంచి ఇస్తారు? ఆ పాత చెక్కులు వేసుకుంటా మురిసిపోతున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వీడు కాంగ్రెస్, ప్రశ్నించొద్దు, ప్రశ్నిస్తే వీడు కాంగ్రెస్. మొన్న ఇక్కడ ఈ ప్రమా పొన్నం ప్రభాకర్ సార్ ఉన్నారు కదా, ఆయన జర్నలిస్ట్ మీద తిట్టేటప్పుడు అరే అరే ఫాల్తుగానే అంటున్నాడు. అది ఏం లాంగ్వేజ్ అసలు? జర్నలిస్ట్ మీద చదువుకొని వస్తారు కదా. ఇంకొకటి, మొన్న వీళ్ళు కాళేశ్వరం దగ్గరికి వెళ్ళినారు కదా, వాళ్ళు ఎవరన్నా సివిల్ ఇంజనీర్స్ ఉన్నారా? ఎవరు లేరు. మీరు ఒకసారి ఆ వెలుగుది ఆ న్యూస్ పేపర్ ఉన్నారో చూడండి మీరు. అంత మీరు మీరు రెడ్డి అని కాదు, నేను వేరే అని కాదు, కానీ అంత రెడ్డిస్ అని పైన నిల్చున్నారు. కిందనేమో మన వి సిక్స్ వెంకట వెంకట స్వామి ఉన్నాడు కదా, నిల్చున్నాడు.
వివేక్
ఈ ఓబీసీ పొన్నం ప్రభాకర్ చూపిస్తున్నారు. ఇదేమి దొరల పరిపాలన? మీరు చూడండి, వి సిక్స్ థర్టీ ఫస్ట్ నాకు గుర్తులేదు. ఆ పేపర్ తీసి మీరు చూపించాలి ఖచ్చితంగా, లేకపోతే మీకు ఈ నంబర్కి పెట్టమంటే వాట్సాప్ పెడతా.
పెట్టండి, మీరు కూడా పెట్టండి. రేపు మార్నింగ్ న్యూస్లోనైనా చెప్తా ఖచ్చితంగా.